Friends, welcome to our channel. First time Akhil తన తండ్రి మహారథి మాటలను పక్కన పెట్టేసి తన భార్య గీత బాటలో అయితే అనుసరించడం అయితే జరిగింది. మరి ఇదంతా కూడా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక గీత అయితే తన మావయ్యతో ధీటుగానే ఈ పెళ్ళి జరగదు, ఎంగేజ్మెంట్ కూడా జరగదు, ఎందుకంటే కార్తీకకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు మావయ్య గారు అని చెప్పేసి నట్టింట్లో చెప్పటంతో ఒక్కసారిగా మహారథి షాక్ అయిపోతాడు. పక్కనే ఉన్న విరూపాక్షి, శభాష్, ఇన్నాటికి మీ మావయ్యకి ఎదురుగా నుంచొని ధైర్యంగా మాట్లాడే అమ్మాయిని చూస్తున్నాను, శభాష్, మా ఫుల్ సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటుంది అని చెప్పేసేసి అనటంతో ఎవరు ఎన్ని చేసుకున్నా నాకు అడ్డుగా వస్తే వాళ్ళను కాల్చి బూడిద చేస్తాను, కానీ ఈ పెళ్లి మాత్రం కార్తీకను మాత్రం విరాస్తో మాత్రమే జరిగేటట్టు చేస్తాను అని చెప్పేసేసి మహారథి అయితే తన తన కొడుకు అఖిల్కి, అఖిల్ నేను చెప్పినట్టుగానే నేను అనుకున్నట్టుగానే కార్తీక పెళ్ళి విరాస్తో మాత్రమే జరగాలి అని చెప్పేసి మహారథి అయితే అంటాడు. మరోపక్క మన గీత ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే అత్తవారింట్లో ఎన్ని కష్టాలు పడాలో లైవ్లో చూసి ఒక్కొక్కరు పని మనిషి కన్నా ఘోరంగా చూస్తారు. ఒక ఇంట్లో ఎన్నో రకాల మనస్తత్వం గల వాళ్ళు ఉంటారు. ఇక ఆ ఆడపిల్ల జీవితం పూర్తిగా నరకంలోకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి ఇక నరకాన్ని రుచి చూస్తున్న నేను కార్తీకను చూస్తే చూసి నరకంలోకి నెట్టివేయలేను, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపుతాను అని చెప్పేసేసి గీత అయితే అంటూ ఉంటుంది. మరోపక్క ఈ విషయం సుచిత్ర వాళ్ళ ద్వారా తెలుసుకున్న విరాజ్ వాళ్ళైతే, ఏంటి ఇప్పుడు ఏం చేయమంటావు నాన్న అని చెప్పేసి అనగానే, ఒరేయ్ మనమేమీ కొత్తగా చెయ్యక్కర్లేదురా, ఎందుకంటే మహారథి అఖిల్ని పెట్టుకొని ఏదో ఒకటి చేస్తాడు, ఇక అఖిలే చెడ్డవాడు అవుతాడు, అఖిలే ఈ పెళ్లిని ఆపుతాడు తప్ప మనమేమీ చెయ్యక్కర్లేదురా, మన చేతికి మట్టే అంటదు అని చెప్పేసేసి ఇక విరాజ్ తన తండ్రితో మాట్లాడుతూ ఉంటే, అవును నాన్న నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే, నాకు చాలా భయంగా ఉంది వదినా, అక్కడ వాళ్ళు వాళ్ళు విష్ణుని ఏం చేస్తారో ఏమో, ఇక్కడ నాన్న కూడా విష్ణుని ఏం చేస్తాడేమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనగానే, కార్తీక నువ్వేమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, నీ పెళ్ళు విష్ణుతో మాత్రమే జరుగుతుంది అని చెప్పేసేసి గీత అయితే చెప్తూ ఉంటుంది. ఈ లోపల మహారథి అఖిల్ని పిలిచి, అఖిల్, కార్తీక ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరు, అబ్బాయి ఎవరు, వాడు ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు, ఇవన్నీ నాకు అనవసరం, కానీ నా కూతురికి ఎంగేజ్మెంట్ అయ్యేదాకా వాడు మన అండర్ గ్రౌండ్లో మాత్రమే ఉండాలి. వాణ్ణి నువ్వు కొడతావో తిడతావో కిడ్నాప్ చేస్తావో ఇక సిటీ నుంచి తన్ని తరిమేస్తావో ఇవన్నీ నాకు అనవసరం, కానీ నా కూతురికి ఎంగేజ్మెంట్ పెళ్ళి అయ్యేదాకా వాడి నీడ కూడా ఈ ఇంటి మీద పడ్డానికి వీల్లేదు, కనీసం వాడు ఎవరికంటా కనబడటానికి వీల్లేదు అని చెప్పేసేసి వాడిని ఇమీడియట్గా కిడ్నాప్ చేసేయమని చెప్పేసేసి ఇక విరాట్ అఖిల్కైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఆ అలాగే నాన్న తప్పకుండా అని చెప్పేసేసి అఖిల్ అయితే ఇక విష్ణు ఎక్కడ ఉంటాడో పూర్తిగా తెలుసుకొని ఒక పక్క తన తండ్రి మాటను పక్కన పెట్టాలా, కార్తికకిచ్చి పెళ్లి చేయాలా అని ఇదిలోనే ఉంటూ తన తండ్రి మాటకే ఓటు వేసి ఇక రౌడీల ద్వారా మొత్తానికి అయితే అఖిల్ అయితే విరాస్ని ఇక విష్ణుని అయితే కిడ్నాప్ చేయడం అయితే జరుగుతుంది. మరోపక్క వదినా వదినా నాకు చాలా భయంగా ఉంది వదినా, విష్ణు మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎందుకో నాకంతా కూడా అనుమానంగా ఉంది అని అనగానే, అవునా స్విచ్ ఆఫ్ వస్తుందా, సరే అయితే నువ్వేమీ కంగారు పడద్దు, ఇక తను ఎక్కడెక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు, వాళ్ళ ఇల్లు ఎక్కడా, ఇవన్నీ నాకు చెప్పు, నేను మొత్తానికి వెతుకుతాను అని చెప్పేసి, ఏంటి ఇందులో మీ హస్తం ఏమైనా ఉందా, చూడండి మీరు ఇప్పుడు చేస్తున్నది మీ తండ్రి మాటకు కట్టుబడి చేస్తున్నారు అని మీరు అనుకుంటే మీరు నిజంగానే చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళే అవుతారు. మీ చేతులారా మీ చెల్లెల జీవితాన్ని నాశనం చేసిన అన్నయ్యగా మీరు చరిత్రలో మిగిలిపోతారు. ఇక మీరు ఎన్నెన్ని తప్పులు చేస్తారో, ఎన్నెన్ని మోసాలు కుట్రలు చేస్తారో ఇవన్నీ నాకు అనవసరం. కానీ మీ చెల్లెల జీవితాన్ని మీ చేతులారా నాశనం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. నిజం చెప్పండి, మీరు ఎక్కడ కిడ్నాప్ చేశారు విష్ణుని అని అనగానే నాకు తెలియదు, తెలిసినా చెప్పను కూడా అని చెప్పేసేసి అంటూ ఉండటంతో సరే అయితే నేను ఆ మాత్రం తెలుసుకోలేనా ఏంటి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక మన గీత అంటూ ఉంటుంది, నాలాంటి కష్టం ఇక కార్తీకకు రాకూడదు అని చెప్పేసేసి తన అత్తయ్యతో మాట్లాడుతూ ఉంటే, అమ్మ గీత, నువ్వు నీ జీవితం నాశనం అయిపోయినప్పటికీ కూడా ఈ ఇంటి ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదు, ప్రేమించిన వ్యక్తి దగ్గరే తన జీవితం సంతోషంగా ఉండాలి అని చెప్పేసి నువ్వేమో ఇంత ప్రయత్నం చేస్తున్నావు, కానీ వాడి అన్నకి ఆ అది ఉండాలి కదమ్మా. నువ్వు బయట నుంచి వచ్చి ఒక పక్క నువ్వు కష్టాల్లో అనుభవిస్తున్నప్పటికీ కూడా ఇక నా కూతురు జీవితం బాగుండాలనుకుంటున్నావు, కానీ ఒక అన్నగా వాడు బయట ఎన్ని పాపాలు చేశారో, ఇవన్నీ ఎవరెవరియో ఇక ఏమేమి శాపనార్థాలు తగిలినాయో, అందుకని నా కూతురి రూపంలో నా కూతురికి పెళ్ళైన తర్వాత సంతోషమనే జీవితం లేకుండా గడపవలసి వచ్చేటట్టుగా తన తండ్రి తన అన్నయ్యే కూతురు తలరాతను మార్చేస్తున్నారు అని చెప్పేసేసి ఇక జాగృతి అయితే అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఇక మన ఇక కార్తీకకు రాసిన దేవుడు రాత బాగానే ఉంది, కానీ మధ్యలో పక్కన నరకాసురులాగా ఉన్నది మావయ్య, అలానే ఈ అఖిలే, కాబట్టి నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి మొత్తానికి అయితే వెతుకుతూ ఉంటుంది గీత. ఈ మాటలన్నీ విన్న తర్వాత ఫస్ట్ టైం తన చెల్లెల జీవితం తన కిడ్నాప్ ద్వారానే నాశనం అయిపోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తన తండ్రి మహారథి ఏమో, ఏరా మనం అనుకున్నట్టుగా అంతా పర్ఫెక్ట్గానే ఉంది కదూ అని చెప్పేసి అనగానే పర్ఫెక్ట్గానే ఉంది అని చెప్పేసేసి ఇక తండ్రితో చెప్తూ ఉంటాడు. కానీ చెల్లెల జీవితాన్ని తానే నాశనం చేస్తున్నానని తన తల్లి తన భార్య ఇద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు విని ఇక అఖిల్ మనసైతే మారిపోతుంది. కిడ్నాప్ అవుతాడు కదా, కిడ్నాప్ అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక ఏరా అంతా ఓకే కదూ అని చెప్పేసి అంటూనే ఇక అతనికి మొత్తానికి కూడా మీరందరూ వెళ్ళి భోజనం చేసి త్వరగా రండి నేనుంటాను అని చెప్పేసి అతని కట్లన్నీ కూడా ఇప్పేసేసి అతను పారిపోయేటట్టుగా ప్లాన్ చేస్తాడు. ఆ తర్వాత ఇక రౌడీలు భోజనానికి వెళ్ళంగానే వీడు ఒక్కసారిగా తప్పించుకొని వెళ్ళిపోయాడు అన్నట్టుగా తన మీదకు నింద రాకోకుండా అఖిల్ అయితే ఈ రకంగా ప్లాన్ చేసి విష్ణుని అయితే అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఒక్కసారిగా విష్ణు అయితే నేను తప్పించుకున్నాను, ఇక పెద్దవాళ్ళు పెళ్ళని పెద్దవాళ్ళతోటి ఒప్పుకుంటేనే పెళ్ళి అన్నదంతా కూడా ఇక అనవసరం, ఎందుకంటే పది రోజుల్లో నేను అమెరికా వెళ్ళిపోవాలి, ఇక నేను కార్తీకను పెళ్లి చేసుకుని వెళ్ళాలి అంటే అర్జెంటుగా ఏ గుడిలోనే తాళిబొట్టు కట్టేయాలి తప్ప ఇక ఈ పెద్దవాళ్ళు ఒప్పుకుంటారని మాత్రం ఏ గురించి కూడా ఆలోచించకూడదు అని చెప్పేసి తిన్నగా ఇంటికి వెళ్ళి కార్తీకతోటి ఇక వెనక నుంచి వెళ్ళి కార్తీకనైతే కలుస్తాడు. ఇక వెంటనే విష్ణు నువ్వేంటి అని అనగానే మీ నాన్నే నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పేసేసి అనగానే అవునా అని అంటూ ఉంటే ఈ పెద్దవాళ్ళ గురించి ఇక మనం పట్టించుకోవద్దు, మన ఇద్దరం కూడా ఈ గుడిలోనే పెళ్లి చేసుకుందాం, అమెరికా వీసా పా పాస్పోర్ట్ రాగానే ఇక నిన్ను కూడా తీసుకొని అమెరికా వెళ్ళిపోతాను అని చెప్పేసి ఈ రకంగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విష్ణు గురించి వెతికి వెతికి వస్తున్న గీతకు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి విష్ణు అని చెప్పేసి దగ్గరకైతే వెళ్తుంది. ఆ తర్వాత ఇక వీళ్ళిద్దరూ మాకు ఎవరి సపోర్ట్ వద్దు, మా అంతలో మేము ఇద్దరమే వెళ్ళి పెళ్లి చేసేసుకుంటాం అని చెప్పేసి అనగానే మీరిద్దరూ పెళ్లి చేసుకోవటం కోసమా మావయ్య గారితో ఇప్పుడు దాకా నేను ఇంత ఫైట్ చేస్తున్నది అని చెప్పేసి గీత అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఆ తర్వాత కూడా ఏం జరగబోతుంది? ఇంతకీ కార్తీక పెళ్లి మహారథి ప్రేమించిన విష్ణుతో జరిపిస్తాడా లేకపోతే ఇక తన తనకి ఇష్టమైన వాళ్ళతో చేపిస్తున్నాడా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.